అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. మన జీవితంలో అన్నీ మనం అనుకున్నట్టు జరగవు. కొన్నిసార్లు ఎంత కష్టపడ్డా ఫలితం రాదు. కొన్నిసార్లు అసలు ఏమీ కష్టపడకపోయినా అదృష్టం కలిసి వచ్చి అనుకోని విజయాలను మనల్ని వరిస్తాయి. ఇలా ఎందుకు జరుగుతుంది అని ఆలోచించినప్పుడు మన పెద్దవాళ్ళు అదంతా మన జాతకం, గ్రహాల ప్రభావం అని చెబుతూ ఉంటారు. ఈ జ్యోతిష్య శాస్త్రం అనేది మన పూర్వీకులు మనకు అందించిన ఒక అద్భుతమైన లెక్క. మన జీవితం మీద ఈ గ్రహాలు ఎలాంటి ప్రభావం చూపిస్తాయి, ఎప్పుడు మంచి జరుగుతుంది, ఎప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేదే ఈ శాస్త్రం. ముందుగా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జ్యోతిష్యంలో మొత్తం 9 గ్రహాలు అంటే నవగ్రహాలు మన జీవితాన్ని శాసిస్తాయని చెబుతారు. సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని ఈ 7 గ్రహాలు మనకు ఆకాశంలో కనిపిస్తాయి. కానీ మరో 2 గ్రహాలు ఉన్నాయి, అవి మనకు కనిపించవు. అవే రాహువు మరియు కేతువు. ఈ రెండింటిని ఛాయాగ్రహాలు అంటే నీడ గ్రహాలు అని పిలుస్తారు. మనలో చాలా మందికి రాహుకేతువుల పేర్లు వినగానే గుండెల్లో ఒక చిన్న భయం మొదలవుతుంది. వారిని క్రూర గ్రహాలు అని కూడా అంటారు. ఎందుకంటే జాతకంలో ఈ గ్రహాలు సరిగ్గా లేకపోతే జీవితం అస్తవ్యస్తం అవుతుంది. అనుకోని కష్టాలు వస్తాయి, పీడకలలు వస్తాయి, అన్ని పనులకు ఆటంకాలు కలుగుతాయని మనశ్శాంతి ఉండదని చాలా మంది భయపడతారు. ఇది కొంతవరకు నిజమే అయినా పూర్తిగా నిజం కాదు. ఒక నాణానికి రెండు వైపులా ఉన్నట్లే ఈ గ్రహాలకు కూడా మంచి మరియు చెడు అనే రెండు ముఖాలు ఉంటాయి. రాహువు కేతువులకు ఒక పెద్ద కథ ఉంది. పూర్వం దేవతలు రాక్షసులు అమృతం కోసం సముద్రాన్ని చిలికారు. అప్పుడు విష్ణుమూర్తి మోహిని రూపంలో వచ్చి దేవతలకు మాత్రమే అమృతం పంచడం మొదలుపెట్టాడు. ఇది గమనించిన ఒక రాక్షసుడు స్వర్భానువు దేవతల మధ్యలో కూర్చుని అమృతం తాగేశాడు. ఇది చూసిన సూర్యచంద్రులు విష్ణుమూర్తికి చెప్పగా ఆయన తన సుదర్శన చక్రంతో ఆ రాక్షసుడి తల నరికేశాడు. కానీ అప్పటికే అమృతం తాగడం వల్ల ఆ రాక్షసుడు చావలేదు. తల ఉన్న భాగాన్ని రాహువు అని, శరీరం ఉన్న భాగాన్ని కేతువు అని అంటారు. అందుకే రాహువుకు శరీరం ఉండదు, కేతువుకు తల ఉండదు. రాహువు ఎప్పుడూ భవిష్యత్తు గురించి, కోరికల గురించి, డబ్బు, పేరు, ప్రతిష్ట వంటి వాటి గురించి ఆలోచిస్తాడు. మనకు విపరీతమైన ఆశను పుట్టిస్తాడు. అదే కేతువు దీనికి పూర్తిగా వ్యతిరేకం. కేతువు అంటే గతం, మన పూర్వజన్మల లెక్క. కేతువు మనకు దేని మీద ఆశ ఉండకూడదు, ఉన్నదానితో సంతృప్తి పడాలి, దేవుడి మీద భక్తి పెంచుకోవాలి, ఇది నిజమైన జీవితం కాదు అని మనకు జ్ఞానోదయం కలిగిస్తాడు. అందుకే కేతువును మోక్షకారుడుగా అని కూడా అంటారు. ఈ కేతువు ఒక మనిషికి మంచి చేయాలని నిర్ణయించుకుంటే ఆ మనిషి ఎవరూ ఆపలేరు. అతనికి ఇప్పటి వరకు ఉన్న కష్టాలన్నీ ఒక్క దెబ్బతో తీరిపోతాయి. రాత్రికి రాత్రే కోటీశ్వరులు అయినా ఆశ్చర్యం లేదు. ఇలాంటి ఒక అద్భుతమైన సమయం ఇప్పుడు రాబోతుంది. ముఖ్యంగా 2026వ సంవత్సరం కేతువు దయ వల్ల కొన్ని రాశుల వారి జీవితాలు పూర్తిగా మారిపోతున్నాయి. అసలు విషయం ఏమిటంటే, కేతువు 2025 సంవత్సరం మే 18వ తేదీన సింహరాశిలోకి ప్రవేశించాడు. అప్పటి నుండి కొన్ని రాశుల వారికి, ముఖ్యంగా సింహరాశితో పాటు మరికొన్ని రాశులకు కొంచెం ఇబ్బందులు, పనులలో ఆలస్యం, అనవసరమైన ఖర్చులు, మానసిక ఒత్తిడి వంటివి మొదలయ్యాయి. కేతువు ఒక రాశిలో సుమారు 18 నెలలు ఉంటాడు. అంటే 2026వ సంవత్సరం చివరి వరకు కేతువు ఈ సింహరాశిలోనే తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. 2026వ సంవత్సరం డిసెంబర్ 5వ తేదీన కేతువు సింహరాశి నుండి కన్యా రాశిలోకి మారుతాడు. అయితే ఈ 2026 సంవత్సరం మొత్తం అంటే ఆ మార్పుకు ముందు ఉన్న ఈ 11-12 నెలల కాలం కొన్ని రాశుల వారికి మాత్రం ఒక సువర్ణ అవకాశం అని చెప్పాలి. కేతువు వారికి విపరీతమైన అదృష్టాన్ని, అనుకోని ధన లాభాన్ని, కెరీర్లో పెద్ద సక్సెస్ను అందించబోతున్నాడు. మరి ఆ అదృష్ట రాశులు ఏవి? మీ రాశి అందులో ఉందో లేదో ఇప్పుడు మనం చాలా వివరంగా తెలుసుకుందాం. వృషభ రాశి. ఈ జాబితాలో మనం ముందుగా చెప్పుకోవలసిన రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి 2026వ సంవత్సరం అనేది ఒక పెద్ద రిలీఫ్ అని ఇచ్చే సంవత్సరం. కేతు ప్రభావం మీ మీద చాలా పాజిటివ్గా ఉండబోతుంది. ఇన్నాళ్ళు మీరు పడిన ప్రతి కష్టానికి ఇప్పుడు మీకు సరైన ప్రతిఫలం దక్కబోతుంది. అన్నిటికంటే ముఖ్యంగా చాలా మందికి సొంత ఇల్లు అనేది ఒక పెద్ద కల. వృషభ రాశి వారు చాలా కాలంగా సొంత ఇంటి కోసం లేదా ఒక మంచి స్థలం కొనడం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉండవచ్చు. లోన్ కోసం తిరగడం, సరైన స్థలం దొరక్కపోవడం, డబ్బు సర్దుబాటు కాకపోవడం వంటి ఎన్నో ఇబ్బందులు పడి ఉండవచ్చు. కానీ 2026వ సంవత్సరంలో మీ సొంత ఇంటి కల ఖచ్చితంగా నెరవేరబోతుంది. మీకు నచ్చిన చోటు, మీరు అనుకున్న బడ్జెట్లోనే ఒక మంచి ప్రాపర్టీ అంటే ఇల్లు కావచ్చు, ప్లాట్ కావచ్చు, లేదా ఒక మంచి వ్యవసాయ భూమి కావచ్చు, కొనుగోలు చేసే అదృష్టం బలంగా ఉంది. దానికి సంబంధించిన అన్ని పనులు అంటే రిజిస్ట్రేషన్, లోన్ వంటివి కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా సులభంగా పూర్తవుతాయి. ఇది మీ జీవితంలో ఒక పెద్ద విజయం. రెండవ ముఖ్యమైన విషయం కుటుంబ సంతోషం. ముఖ్యంగా మీ తల్లిగారి ఆరోగ్యం గురించి మీరు కొన్నాళ్ళుగా ఆందోళన చెందుతూ ఉంటే ఆ భయం ఇక మీకు అవసరం లేదు. 2026లో ఆమె ఆరోగ్యం చాలా వేగంగా మెరుగుపడుతుంది. దీర్ఘకాలంగా ఉన్న అనారోగ్య సమస్యల నుండి కూడా ఆమె బయటపడుతుంది.
హాస్పిటల్ ఖర్చులు తగ్గి ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. ఇది మీకు ఎంతో మానసిక ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఇస్తుంది. మీ కుటుంబ సభ్యులలో మీ బంధం కూడా బలపడుతుంది. ఇక డబ్బు విషయానికి, కెరీర్ విషయానికి వస్తే వృషభ రాశి వారికి ఇదొక గోల్డెన్ టైం అని చెప్పాలి. మీ సంపాదన అంటే మీ ఇన్కమ్ ఇప్పుడు గణనీయంగా పెరిగిపోతుంది. ఉద్యోగం చేసే వాళ్లకు ఇది నిజంగా ఒక అద్భుతమైన సమయం. మీరు ఇన్నాళ్ళు ఆఫీస్లో పడిన కష్టాన్ని ఇప్పుడు మీ పై అధికారులు అంటే మీ బాస్ గుర్తిస్తారు. మీ పనికి సరైన విలువ దొరుకుతుంది. మీకు రావలసిన ప్రమోషన్ గురించి చాలా మంచి శుభవార్త వింటారు. ఆ ప్రమోషన్తో పాటే మీ జీతం కూడా మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. మీ కెరీర్లో మీరు ఒక మెట్టు పైకి ఎక్కుతారు. ఒకవేళ మీరు వ్యాపారం చేస్తున్నట్లయితే 2026 మీ వ్యాపారానికి చాలా కలిసి వస్తుంది. మీరు ఊహించని విధంగా లాభాలు వస్తాయి. కొత్త కొత్త కస్టమర్లు వస్తారు. పెద్ద పెద్ద డీల్స్ కుదురుతాయి. మీ వ్యాపారాన్ని మరింత విస్తరించడానికి, కొత్త బ్రాంచులు ఓపెన్ చేయడానికి ఇది సరైన సమయం. మొత్తం మీద కేతువు దయ వల్ల 2026లో వృషభ రాశి వారు ఆర్థికంగా, కుటుంబ పరంగా చాలా స్థిరపడతారు. మిథున రాశి. ఇక మనం మిథున రాశి గురించి మాట్లాడుకుందాం. మిథున రాశి వారికి 2026 సంవత్సరం ఒక అద్భుతమేనని ఎప్పటికీ గుర్తుండిపోయే సంవత్సరంలా ఉండబోతుంది. కేతు ప్రభావం వల్ల మీరు చాలా విలాసవంతమైన అంటే ఒక లగ్జరీ జీవితాన్ని గడుపుతారు. మీ జీవనశైలి అంటే మీ లైఫ్ స్టైల్ మొత్తం మారిపోతుంది. మీరు చాలా కాలంగా కొనాలి అనుకున్న ఖరీదైన వస్తువులను ఇప్పుడు సులభంగా కొంటారు. ఉదాహరణకు ఒక కొత్త కారు కొనాలి, లేదా మీ ఇంటిని అందంగా మార్చుకోవాలి, ఖరీదైన ఫర్నిచర్ కొనాలి, లేదా మంచి బ్రాండెడ్ బట్టలు, ఫోన్ వాడాలి అని మీరు కోరుకుంటూ ఉండవచ్చు. ఈ కోరికలన్నీ 2026లో నెరవేరుతాయి. మీ కుటుంబానికి కావలసిన అన్ని సుఖాలను, సౌకర్యాలను మీరు సమకూరుస్తారు. ఇంత లగ్జరీ జీవితం గడవాలి అంటే దానికి తగ్గట్టు డబ్బు కూడా కావాలి కదా. కేతువు ఆధారాన్ని కూడా చూపిస్తాడు. మీ సంపాదనకు అంటే మీ ఇన్కమ్కు కొత్త దారులు తెరుచుకుంటాయి. చాలా మందికి ఒకటి కంటే ఎక్కువ మార్గాల నుండి డబ్బు రావడం మొదలవుతుంది. ఉదాహరణకు మీరు జాబ్ చేస్తూనే ఏదైనా సైడ్ బిజినెస్ మొదలు పెట్టవచ్చు, లేదా మీరు పెట్టిన పాత పెట్టుబడుల నుండి ఇప్పుడు పెద్ద మొత్తంలో డబ్బు రావచ్చు. దీనివల్ల మీ సంపద, మీ బ్యాంక్ బ్యాలెన్స్ చాలా వేగంగా పెరుగుతుంది. ఉద్యోగం చేసే వాళ్లకు ఇది తిరుగులేని సమయం. మీ మాటలకు ఆఫీస్లో విలువ పెరుగుతుంది. మీకు రావాల్సిన ప్రమోషన్ ఖచ్చితంగా వస్తుంది.
మీరు ఇన్నాళ్ళు పడిన కష్టానికి ఇప్పుడు సరైన ఫలితం, గుర్తింపు దక్కుతాయి. మీ సీనియర్స్ మీ సలహాలు తీసుకుంటారు. అయితే కేతువును మనం ఆధ్యాత్మిక గ్రహం అని, మోక్షకారకుడు అని ముందే చెప్పుకున్నాం. అందుకే కేతువు మీకు ఇంత డబ్బు, లగ్జరీ ఇస్తున్నాడు. అదే సమయంలో మీ మనసును దేవుడి వైపుకు కూడా తిప్పుతాడు. మీకు ఆధ్యాత్మిక విషయాల మీద అంటే పూజలు, దైవ దర్శనాలు, ధ్యానం వంటి వాటి మీద ఆసక్తి విపరీతంగా పెరుగుతుంది. మీరు కుటుంబంతో కలిసి ఏదైనా పుణ్యక్షేత్ర యాత్రకు అంటే దూరంగా ఉన్న మంచి గుడులు, పుణ్య నదులకు వెళ్ళి వస్తారు. ఈ ప్రయాణం మీకు డబ్బుతో కొనలేని మనశ్శాంతిని ఇస్తుంది. అయితే మిథున రాశి వారు ఈ సమయంలో ఒక చిన్న జాగ్రత్త తీసుకోవాలి. అంతా బాగుంది కదా అని తొందరపడి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకూడదు. ఎవరైనా కొత్త వ్యాపారం మొదలు పెట్టాలన్నా లేదా పెద్ద మొత్తంలో డబ్బు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయాలన్నా బాగా ఆలోచించి తెలిసిన వారి సలహా తీసుకుని చేయడం చాలా మంచిది. తొందరపాటు నిర్ణయాలు వద్దు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి 2026 సంవత్సరంలో కేతు ప్రభావం ముఖ్యంగా మీ కుటుంబ జీవితం మీద మరియు మీ కెరియర్ మీద చాలా బలంగా ఉండబోతోంది. మీ జీవితంలో ఒక కొత్త సంతోషం, ఒక కొత్త ఉత్సాహం రాబోతున్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా మీ వైవాహిక జీవితం అంటే మీ మ్యారీడ్ లైఫ్ చాలా ఆనందంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఏవైనా చిన్న చిన్న గొడవలు, మనస్పర్ధలు లేదా అపార్థాలు ఉంటే అవన్నీ ఈ సంవత్సరంలో పూర్తిగా తొలగిపోతాయి. ఒకరినొకరు చాలా బాగా అర్థం చేసుకుంటారు. మీ బంధం మరింత బలపడుతుంది. ఇంట్లో ప్రశాంతత, సంతోషం వెల్లివిరుస్తాయి. కుటుంబంతో కలిసి ఎక్కువ సమయం గడుపుతారు. విహారయాత్రలకు వెళ్తారు. ఇంట్లో పిల్లల చదువు, వారి ప్రవర్తన కూడా మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మొత్తం మీద మీ ఫ్యామిలీ లైఫ్ చాలా హ్యాపీగా సాగిపోతుంది. ఇక మీ కెరియర్ విషయానికి వస్తే 2026 మీకు ఒక పెద్ద బూస్ట్ ఇచ్చే సంవత్సరం. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో మీకు మంచి విజయం అంటే సక్సెస్ దొరుకుతుంది. మీ ప్రయత్నాలు ఏవి వృధా పోవు. మీరు పట్టిందల్లా బంగారం అన్నట్టుగా మీ పనులన్నీ చకచకా పూర్తవుతాయి. ఇప్పటి వరకు మీకు అడ్డుపడిన వాళ్ళు కూడా ఇప్పుడు మీకు సహాయం చేస్తారు. చాలామంది చాలా కాలంగా ఈ ఉద్యోగం నాకు నచ్చట్లేదు, జీతం తక్కువగా ఉంది, ఇక్కడ నా టాలెంట్కు విలువ లేదు, కొత్త జాబ్లో మారాలి అని బలంగా ప్రయత్నిస్తూ ఉండవచ్చు. అలాంటి వారికి 2026 చాలా అనుకూలమైన సమయం. మీరు భయపడకుండా ఉద్యోగం మార్చవచ్చు. మీకు ప్రస్తుతం ఉన్నదానికంటే చాలా మంచి జీతంతో పెద్ద పొజిషన్లో మీకు నచ్చిన కంపెనీలో కొత్త ఉద్యోగం దొరికే అవకాశం బలంగా ఉంది. వ్యాపారాలు చేసే వాళ్లకు కూడా ఇది చాలా మంచి సమయం. మీరు ఊహించని దానికంటే ఎక్కువ డబ్బు మీ చేతికి అందుతుంది. గవర్నమెంట్ పనులు, కాంట్రాక్టులు వంటివి చేసే వాళ్లకు పెద్ద పెద్ద ప్రాజెక్టులు వస్తాయి. ఈ కెరీర్ సక్సెస్, కుటుంబ సంతోషం వల్ల సమాజంలో అంటే మీ చుట్టూ ఉన్న నలుగురిలో మీకు మంచి పేరు, గౌరవం పెరుగుతాయి. అందరూ మిమ్మల్ని మీ సక్సెస్ను చూసి <clears throat> అభినందిస్తారు.
మీ మాటకు విలువ పెరుగుతుంది. మొత్తం మీద వృశ్చిక రాశి వారికి 2026 సంవత్సరం సంతోషాన్ని, సమాజంలో గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. మీనరాశి. చివరగా ఈ అదృష్ట జాబితాలో ఉన్న రాశి మీనరాశి. మీనరాశి వారికి 2026వ సంవత్సరంలో కేతువు అనుగ్రహం వల్ల అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. మీ జీవితంలో ఒక పెద్ద మార్పుకు ఇది నాంది పలుకుతుంది. ఇక్కడ మీకు మీనరాశి వారు గురించి ఇక ఒక చాలా ముఖ్యమైన స్పెషల్ విషయం చెప్పాలి. మీనరాశి వారికి ప్రస్తుతం ఏలినాటి శని అంటే శనిదేవుడి ప్రభావం నడుస్తోంది. శనిదేవుడి పేరు వింటేనే చాలా మంది భయపడతారు. ఎందుకంటే ఈ ఏలినాటి శని సమయంలో పనులు ఆలస్యం అవ్వడం, అనవసరమైన ఖర్చులు, ఆరోగ్య సమస్యలు, మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటాయి. చాలామంది మీనరాశి వారు ఈ సమస్యలతో ఇప్పటికే బాధపడుతూ ఉండవచ్చు. అయితే ఇక్కడే ఒక అద్భుతం జరగబోతుంది. 2026లో కేతువు మీకు చాలా మంచి స్థానంలో ఉండటం వల్ల ఆ ఏలినాటి శని వల్ల వచ్చే చెడు ప్రభావం చాలా వరకు తగ్గిపోతుంది. అంతేకాదు, ఆ శని ప్రభావం కూడా మీకు మంచి లాభాలను తెచ్చేలా కేతువు సహాయం చేస్తాడు. ఇది చాలా అరుదుగా జరిగే యోగం. శని కేతువు ఇద్దరూ కలిసి మీకు మంచి చేయబోతున్నారు. అంటే మీ కష్టాలు తీరిపోయే సమయం వచ్చేసిందని అర్థం. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో మంచి సక్సెస్ చూస్తారు. మీ ఆదాయం అంటే మీ సంపాదన పెరిగే అవకాశం బలంగా ఉంది. కొత్త జాబ్ ఆఫర్లు రావచ్చు, లేదా మీరు చేస్తున్న ఉద్యోగంలోనే ఊహించని ప్రమోషన్, జీతం పెంపుదలు ఉండవచ్చు. వ్యాపారం చేసే వారికి డబ్బుకు లోటు ఉండదు. అన్నిటికంటే ముఖ్యమైన విషయం మీ ఆరోగ్యం. ఏలినాటి శని ప్రభావం వల్ల లేదా ఇతర కారణాల వల్ల చాలా కాలంగా ఏదైనా ఆరోగ్య సమస్యలతో బాధపడుతుంటే ఈ సంవత్సరంలో ఆ సమస్యల నుండి మీకు పూర్తి ఉపశమనం లభిస్తుంది. మీ ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. హాస్పిటల్ ఖర్చులు తగ్గుతాయి. మీరు చాలా చురుకుగా, ఎనర్జెటిక్గా, సంతోషంగా ఉంటారు. మానసికంగా, శారీరకంగా మీరు చాలా బలంగా తయారవుతారు. అయితే మీనరాశి వారు ఒక చిన్న జాగ్రత్త తీసుకోవాలి. డబ్బు బాగా చేతికి వస్తున్నప్పుడు ఖర్చులు కూడా అదే స్థాయిలో పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా మీరు విలాసాల కోసం అంటే లగ్జరీ వస్తువుల కోసం, అనవసరమైన ఎంజాయ్మెంట్స్ కోసం, పార్టీల కోసం ఎక్కువ డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంది. ఎంజాయ్ చేయడం తప్పు కాదు, కానీ భవిష్యత్తు గురించి కూడా ఆలోచించాలి. వచ్చిన డబ్బుతో కొంత భాగాన్ని పొదుపు చేయడం లేదా మంచి చోట ఇన్వెస్ట్ చేయడం చాలా ముఖ్యం. చూశారు కదా, రాహువు కేతువు ఎప్పుడూ చెడ్డవాళ్లే కాదు. వారిని క్రూర గ్రహాలు అని మనం భయపడిన కొన్నిసార్లు వాళ్ళు ఇచ్చే అదృష్టం వల్ల చేసే సక్సెస్ మిగిలిన 7 గ్రహాలు కూడా ఇవ్వలేవు.
2026వ సంవత్సరంలో కేతువు ఈ 4 రాశుల వారికి అంటే వృషభ, మిథున, వృశ్చిక, మీనరాశి వారికి ఇలాంటి అద్భుతమైన యోగాన్ని ఇవ్వబోతున్నాడు. అయితే ఒక విషయం గుర్తుంచుకోవాలి, ఇది కేవలం గ్రహాల సంచారాన్ని బట్టి చెప్పిన ఒక సాధారణ ఫలితం మాత్రమే. మీ అసలైన అదృష్టం మీ సొంత జాతకం అంటే మీ పుట్టిన సమయాన్ని బట్టి రాసిన జన్మ కుండలి మీద ఆధారపడి ఉంటుంది. అయినా సరే ఈ 4 రాశుల వారికి మిగిలిన రాశుల వారి కంటే 2026లో అదృష్టం ఖచ్చితంగా ఎక్కువగా ఉంటుంది. ఈ మంచి సమయాన్ని మీరు పూర్తిగా ఉపయోగించుకోవాలి అంటే కేతువుకు ఇష్టమైన పనులు చేయాలి. కేతువు అంటే దైవభక్తి కాబట్టి మీకు దగ్గరలో ఉన్న గుడికి, ముఖ్యంగా వినాయకుడి గుడికి లేదా అమ్మవారి గుడికి తరచుగా వెళ్ళండి. మీకు వీలైనంతలో పేదవారికి, అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. ముఖ్యంగా వీధి కుక్కలకు ఆహారం పెట్టడం కేతువుకు చాలా ఇష్టం. ఇలాంటి చిన్న చిన్న మంచి పనులు చేయడం వల్ల కేతువు మీ మీద మరింత సంతోషించి మీకు రావలసిన మంచి ఫలితాలను రెట్టింపు చేసి మీ కష్టాలను పూర్తిగా తొలగిస్తాడు. సిద్ధంగా ఉండండి. 2026 మీ జీవితంలో ఒక మర్చిపోలేని సంవత్సరంగా మారబోతుంది.